ఒకానొక కాలంలో ఒక నక్క, ఒక కొంగ చాలా స్నేహంగా ఉండేవి. ఒకరోజు నక్క కొంగని తన ఇంటికి విందుకి ఆహ్వానించింది.
నువ్వు తప్పకుండా వస్తావుగా?
ఆ, ఖచ్చితంగా వస్తాను. కానీ నువ్వు నా కోసం ఏం చేస్తావో చెప్పు.
నేను తర్వాత చెప్తాను.
సరే, కానీ నేను మళ్ళీ ఏ సమయానికి రాను?
రేపు రాత్రి 7 గంటలకైతే అభ్యంతరం లేదుగా?
<laughs> మరైతే మనం మళ్ళీ రేపు కలుద్దాం.
రేపు కలుద్దాం. టైంకొచ్చేస్తావుగా, మర్చిపోవద్దు.
తప్పకుండా వస్తాను.
ఆ రోజు రాత్రి కొంగ నక్క ఇంటికి విందుకు వెళ్ళింది.
హలో, వచ్చి స్టూల్ మీద కూర్చో. డిన్నర్ రెడీగా ఉంది.
నేస్తమా, ఇప్పుడు నాకు చెప్పు, నువ్వు నా కోసం ఏం తయారు చేశావు?
నేను చాలా టేస్టీగా ఉండే సూప్ తయారు చేశాను. నీకు ఖచ్చితంగా నచ్చుతుందని నాకు బాగా తెలుసు.
విందుకు ఆహ్వానించిన నక్క కొంగకి ఒక పళ్ళెంలో సూప్ పోసి ఇచ్చింది. పాపం అది ఎలా తాగుతుంది?
ఏమైంది?
నేను తాగలేకపోతున్నాను. నా ముక్కు చాలా పొడవుగా ఉంది.
ఓ అలాగా. కానీ నీ పొడవాటి ముక్కుతో కూడా నువ్వు తినగలుగుతావు, నాకు తెలుసు. ప్రయత్నించి చూడు.
నిజమే, పర్వాలేదు. కానీ ఇందుకు బదులుగా నువ్వు నన్ను విందుకు ఆహ్వానించినట్టుగా నేను నిన్ను విందుకు ఆహ్వానిస్తున్నాను. త్వరలోనే మీరు కూడా మా ఇంటికి రావాలి, సరేనా?
ఓ తప్పకుండా తప్పకుండా వస్తాను.
రేపు రాత్రికి వీలవుతుందా?
ఖచ్చితంగా వస్తాను.
పాపం ఆకలితో కొంగ ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. మరుసటి రోజు రాత్రి నక్క కొంగ ఇంటికి విందుకు వెళ్ళింది.
అరే రా నా ప్రియనేస్తమా, నీ రాక కోసమే ఎదురుచూస్తున్నాను.
నువ్వేం తయారు చేశావు?
<laughs> మీరు నాకు ప్రియమైన నేస్తం కదా, అందుకే మీకు నచ్చింది నేను తయారు చేశాను, రుచికరమైన సూప్.
నిజంగానేనా?
అవును, నిజమే. రా, వచ్చి కూర్చో, అన్నీ సిద్ధం చేశాను.
కొంగ నక్కకి ఒక పొడవైన గ్లాసులో సూపు పోసి ఇచ్చింది. నక్కమూతి చిన్నదవ్వడం వల్ల ఆ గ్లాసులో పట్టక చాలా ఇబ్బంది పడింది.
నిజానికి సూప్ చాలా బాగుంది, కానీ నా నోరు అందులోకి దూరడం లేదు తెలుసా? అది నువ్వు అర్థం చేసుకోవాలి.
ఓహో, అలాగా. అయితే మీరు నేను తాగడం చూసి ఆనందిస్తారా? ఏమంటారు?
అలాగా? సరే, ఏం చేస్తాను, ఒప్పుకుంటాను.
చూడు నా ప్రియనేస్తమా, ఇలా చెప్పాల్సొచ్చినందుకు బాధపడుతున్నాను. మనం ఎదుటివారి మనసుని ఎప్పుడూ నొప్పించకూడదు.
దెబ్బకి దెబ్బ. చూశారుగా, మంచి చేస్తే మనం మంచే చేయాలి, ఎదుటివారు చెడు చేసినా మనం మంచే చేయాలి.